ఐదేళ్లలో chandrababu రాజధానికి చేసిందేంటి? కనీసం పరిపాలనా నగరాన్ని అయినా పూర్తి చేశారా అని అధికార పార్టీ చాలా కాలంగా ప్రశ్నిస్తోంది. tdp నేతలు amaravatiలో ఏమున్నాయో చెప్పినా, స్వయంగా మంత్రులు వెళ్లి చూసినా అక్కడ గ్రాఫిక్సే ఉన్నాయని చెప్తున్నారు. రాజధాని కట్టేసి ఉంటే ఇప్పుడు మూడు రాజధానులు ప్రస్తావన వచ్చేది కాదని వారికి బీజేపీ, జనసేన వంత పాడుతున్నాయి. అందుకే amaravatiలో ఏం నిర్మించారు అనే దానిపై ఇప్పుడు కొత్త చర్చ ప్రారంభమైంది. రాష్ట్ర విభజన తరువాత తెలంగాణ మిగులు బడ్జెట్తో ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్తో రాజధాని లేకుండా మిగిలిపోయింది. మొదటగా తెలంగాణలో ఏర్పడిన టిఆర్ఎస్ సర్కార్ వచ్చి రావడంతోనే పోలీస్ శాఖకు వరాలు గుప్పించింది. పోలీసు వ్యవస్థను ఆధునీకరించే పనిలో పడింది. దీనిలో భాగంగా అప్పటి వరకు ఉన్న పోలీసు జీపుల స్థానంలో అత్యాధునిక పోలీసు వాహనాలను తీసుకువచ్చింది. దీనికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు తమ సామర్థ్యాన్ని పెంచుకునేందుకు, నిఘా వ్యవస్థను బలపరిచేందుకు 20 అంతస్తుల పోలీస్ టవర్స్ నిర్మాణానికి సిద్ధమైంది. రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో తెలుసుకునే సామర్థ్యం ఈ పోలీస్ టవర్స్ లో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఒకేసారి 1,00,000 సీసీటీవీల ఫుటేజ్ ని ప్రాసెస్ చేసే విధంగా దీన్ని రూపొందిస్తున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటించారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ ప్రాజెక్ట్ 2015 నవంబర్లో 300 కోట్ల రూపాయల వ్యయంతో మొదలైంది. ఐదేళ్లవుతున్నా ఆ భవనం నేటికీ తెలంగాణ పోలీసు యంత్రాంగానికి అందుబాటులోకి రాలేదు. కారణం నిర్మాణం ఇంకా పూర్తి కాకపోవడమే. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ పోలీస్ టవర్స్ నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చాయన్న దానిపై ఆరా తీశారు. టవర్స్ నిర్మాణ వ్యయం భారీగా పెరిగిందని అధికారులు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో మరో 400 కోట్లు విడుదల చేశారు. దీంతో మళ్లీ నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. త్వరలోనే తెలంగాణలో అందుబాటులోకి రానుంది. అయితే ఇప్పుడు ఈ నిర్మాణ జాప్యంపై అక్కడ సర్వత్రా చర్చ నడుస్తోంది. అటు ఏపీలో అధికార పార్టీ బీజేపీలు amaravati నిర్మాణం విషయంలో గత ప్రభుత్వంపై చేస్తున్న విమర్శలను ఈ టవర్స్ నిర్మాణంలో రాజధాని వాసులు పోల్చుతున్నారు. అన్ని హంగులు, ఆర్భాటాలు, వనరులు ఉన్న తెలంగాణ ప్రభుత్వం కేవలం పోలీస్ టవర్స్ నిర్మాణాన్ని 2015లో ప్రారంభించి నేటికీ పూర్తి చేయలేకపోయింది. ఏపీలో మాత్రం గత సర్కార్ హైకోర్టు విజయవాడలో R&B భవనం, కొండవీటివాగు ఎత్తిపోతల పథకం, సిఆర్డీఏ ఆఫీస్, డీజీపీ కార్యాలయం, ఏపీ సాంకేతిక భవన్, MLA quarters, IAS, IPS quarters, NGO, fourth class employees buildings, సచివాలయం, అసెంబ్లీలలో చాలా వరకు 100కి 100% పూర్తి కావడంతో పాటు కొన్ని ముగింపు దశకు వచ్చాయని గుర్తు చేస్తున్నారు. వాటిని కొనసాగించి ఉంటే ఇప్పటికే వినియోగంలోకి వచ్చిన భవనాలతో పాటు తుది దశకు చేరిన భవనాలు అన్ని అందుబాటులోకి వచ్చేవి. పనులు నిలిపివేసిన కారణంగా తెలంగాణలో పోలీస్ క్వార్టర్స్ కు పెరిగిన నిర్మాణ వ్యయం మాదిరిగానే ఏపీలోనూ రాజధాని భవనాల నిర్మాణ వ్యయం 1కి రెండింతలు అవుతోంది. అసలు వైసీపీ సర్కారు వచ్చిన నాటి నుండి దృష్టి పెట్టి ఉంటే ఇప్పటికే ఈ భవనాలు అన్ని అందుబాటులోకి రావడంతో పాటు ప్రభుత్వం ప్రస్తుతం సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకు చెల్లిస్తున్న అద్దె మిగిలి ఉండేది అనే వాదన ఉంది. మరోవైపు 5.5 ఏళ్లలో తెలంగాణ ప్రభుత్వం ఒక్క టవర్ను కూడా నిర్మించలేదని, అయితే అదే సమయంలో ఏపీలో భారీ టవర్లు ముగింపు దశకు వచ్చాయనే విషయాన్ని గుర్తించాలని రాజధాని ప్రజలు అంటున్నారు.
తెలంగాణలో ధనిక రాష్ట్రమైన తెలంగాణ, మాకు దేశంలోనే అత్యంత సంపన్నమైన రాష్ట్రం అని చెప్పుకునే తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం 2015లో కంట్రోల్ రూమ్కి శంకుస్థాపన చేసింది. దానికి అమౌంట్ కూడా రిలీజ్ చేసింది. అది మొత్తం 300 కోట్ల పైచీలకేమో దాని ఎస్టిమేషన్ ఉంటే 150-200 కోట్ల వరకు రిలీజ్ కూడా చేసేసి 2015 సెప్టెంబర్లో దాన్ని శంకుస్థాపన చేసి ఇవాళకి అది కంప్లీట్ అవ్వాల. 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన వచ్చి ఇది ఎక్కడుంది మనం కట్టిన బిల్డింగ్ అని చెప్పి అడిగారు. ఆ బిల్డింగ్ లేదు, పోలేదు, ఇప్పుడు కడతాం, ఇంకా కట్టాలని ఏదో అన్నారు. ఇప్పటికీ అది అవ్వలేదు ఇంకా. అంటే ఒక ధనిక రాష్ట్రమైన తెలంగాణ, సుస్థిరంగా పరిపాలన ఎప్పటి నుంచో కొనసాగుతూ వస్తున్న రాష్ట్రం, ఫామ్ అయి ఉన్న రాష్ట్రంలో 300 కోట్ల రూపాయలతోటి 6.5 సంవత్సరాల కాలంలో ఒక బిల్డింగ్ కట్టలేకపోయారు. ఒక బిల్డింగ్. ఇక్కడ బడ్జెట్ లోటు బడ్జెట్తో మొదలెట్టింది ప్రస్తావన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. లోటు బడ్జెట్తో మొదలెట్టి ఎన్ని బిల్డింగులు, ఎంత డెవలప్మెంట్, ఎన్ని రోడ్లు వేశారు.
గత ప్రభుత్వం కనీసం పరిపాలనా నగరాన్ని నిర్మించలేదని చెబుతున్న బీజేపీ, వైసీపీలకు నేలపాడులో హైకోర్టు భవనం, విజయవాడలో R&B భవనం, ఉండవల్లిలో కొండవీటివాగు ఎత్తిపోతల పథకం, విజయవాడలో సిఆర్డీఏ ఆఫీస్, మంగళగిరిలో డీజీపీ కార్యాలయం, ఏపీ సాంకేతిక భవన్, రామపూడిలో MLA quarters, IAS, IPS quarters, నేలపాడులో NGO, fourth class employees buildings, వెలగపూడిలో సచివాలయం, అసెంబ్లీలు ఎందుకు కనపడడం లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గత ప్రభుత్వానికి మాస్టర్ ప్లాన్ ఫైనల్ అవడానికి, రైతుల నుండి భూమి సేకరించడానికి 2 సంవత్సరాలు పడితే అంతలో కొందరు వైసీపీ మద్దతుదారులు రాజధానిపై గ్రీన్ ట్రిబ్యునల్ కు వెళ్లారు. దీంతో సమగ్రమైన ఎత్తిపోతల పథకాన్ని కొండవీటి వాగుకు నిర్మించాకే రాజధాని విషయంలో ముందుకు వెళ్లాలని హరిత ట్రిబ్యునల్ ఆదేశించడంతో మరో 2 సంవత్సరాల పాటు రాజధాని నిర్మాణం నత్తనడకన సాగింది.
ఎత్తిపోతల పథకాన్ని నిర్మించిన తర్వాత రాజధాని పనులు వేగం పుంజుకున్నాయి. పలు బహుళ అంతస్తుల భవనాల నిర్మాణం వేగంగా సాగింది. 8 నుండి 10 నెలల కాలంలోనే చాలా భవనాలు 80 నుండి 90% పూర్తయ్యాయి. ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారి ప్రాధాన్యాలు మారిపోయాయి. అసలు ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 16 నెలల్లోనే పనులు చేసి ఉంటే రాజధానికి ఒక రూపం వచ్చేదని, అయితే అలా చేయకపోవడంతో తెలంగాణలో పోలీస్ టవర్స్ కు నిర్మాణ వ్యయం పెరిగినట్లు రాజధానికి కూడా నిర్మాణ వ్యయం పెరిగిపోతుందని, ఇదే సమయంలో సగం పూర్తయిన భవనాలు నిరుపయోగంగా ఉంచడం వల్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతోందని అంటున్నారు. ఇప్పటికే రాజధాని మౌలిక వసతులు, భవనాల నిర్మాణాల కోసం సుమారు 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మిగిలి ఉన్న నిర్మాణాలను వైసీపీ సర్కార్ గడిచిన 16 నెలలుగా ముందుకు తీసుకువెళ్లి ఉంటే పాలనకు, ఉద్యోగులకు అవసరమైన అన్ని హంగులు వచ్చేవని, అలా చేయకపోవడం వల్ల అటు ప్రజాధనం దుర్వినియోగం అవ్వడంతో పాటు ఉద్యోగులకు అకామిడేషన్ పేరుతో కోట్లాది రూపాయలు ఖర్చు పెరుగుతోందంటున్నారు. అసలు అన్ని హంగులు ఉన్న తెలంగాణ ప్రభుత్వం నేటికి పోలీస్ టవర్స్ ను నిర్మించలేదు. ఇదే సమయంలో ఏపీలో హైకోర్టు, సచివాలయం సహా అనేక భవనాలు అందుబాటులోకి వచ్చాయి. వైసీపీ నేతలు వచ్చి చూసిపోయిన తర్వాత కూడా ఏమీ లేదని వైసీపీ నేతలు ఎలా చెబుతారని రాజధాని ప్రజలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.
గత ప్రభుత్వం ఆల్రెడీ కొంత కేటాయించింది, పనులు చేస్తానండి. హైకోర్టు, సుప్రీం, మన సచివాలయము, అసెంబ్లీ అవన్నీ కట్టుకుంటూ వచ్చారు. హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లు కట్టారు, డీజీపీ ఆఫీస్ కట్టారు. అప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్పిందంటే, మీరు ఈ రాజధాని కట్టేటప్పుడు కట్టే ముందుగానే ఎత్తిపోతల పథకాలు కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మీరు కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ వీళ్ళకి సూచించింది. ఆ విధంగా గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకారం కొండవీటి వాగు మీద ఎత్తిపోతల పథకం పెడతానికి కట్టడానికి కనీసం సంవత్సరంన్నర పట్టింది. ఆ సంవత్సరంన్నర పట్టిన తర్వాత దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. అది కూడా తెలంగాణలో ఉండ ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉండ లావాదేవీలు, ఆర్థిక విషయాలన్నింటిలో కూడా ఇద్దరు పంచుకోవడానికి కొన్ని సమస్యల వల్ల అందుకని టెంపరీ అంటాం జరిగింది ఈ యొక్క గత ప్రభుత్వం. దీన్ని వైసీపీ ప్రభుత్వం టెంపరీ అనుకోకుండా పర్మనెంట్ కట్టొచ్చు కదా, పర్మనెంట్ బిల్డింగ్ ఏం కట్టారు అని చెప్పి పేరుకి టెంపరీ అన్నారు. కానీ కన్స్ట్రక్షన్ కనీసం మేమందరం కన్స్ట్రక్షన్ అప్పుడు చూసామండి, కనీసం 150 200 అడుగులు లోతులో తీసి కట్టారు బిల్డింగ్లు అన్నీ. చాలా పకడ్బందీగా చాలా పటిష్టంగా కట్టిన బిల్డింగ్లు అయ్యి, అవి టెంపరీ మాత్రం కాదు అయ్యి.
వైసీపీనే రాజధాని నిర్మాణ వేగానికి అడుగడుగునా బ్రేకులు వేసి 5 ఏళ్లలో గత ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నిస్తోంది. అటు మంత్రులు సైతం ఇదే వాదన వినిపిస్తుండటంతో తాజాగా బీజేపీ, జనసేన అదే పల్లవి అందుకుంది. అయితే ఐదేళ్లలో అనేక టవర్లను ఏపీ ప్రభుత్వం నిర్మించగా తెలంగాణ ప్రభుత్వం ఒక్క పోలీస్ టవర్ని కూడా నిర్మించలేకపోయింది. అన్ని హంగులు, అర్ధబలం, రాజకీయ బలం ఉండి కూడా పూర్తి చేయలేకపోయారు. అధికార పార్టీ విమర్శించే ముందు మిగిలిపోయిన భవనాలు పూర్తి చేయాలని, ప్రశ్నించే ముందు బీజేపీ రాజధానికి, పోలవరానికి నిధులు ఇవ్వాలని రాజధాని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.